నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణ గారు ఉన్నారు. సత్యనారాయణ గారు, ఇథనాల్ ఫ్యాక్టరీ ప్రభుత్వం కావాలనే పేదవాళ్ళ భూములను గుంజుకునే ప్రయత్నం చేసిందా? మీరు వాళ్ళు ధర్నా చేస్తే రద్దు చేశారు, అది వేరే విషయం. బట్ ఏంటంటే లగచర్ల ఇథనాలు ఏం చెప్తారు అసలు?
లగచర్ల సంఘటననేమో అది ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ నాయకులు చేసినటువంటిది. మనం పరిశ్రమలు స్థాపించకుండా జవహర్లాల్ నెహ్రూ గారు అనేటువంటి ఆయనే పంచవర్ష ప్రణాళికల్లో ఒక పంచవర్ష ప్రణాళికల లోపల చెరువులు పెద్ద ప్రాజెక్టులు కట్టాలని తీసుకున్నారు. ఆనాడు కూడా భూములు తీసుకున్నారు. అదేవిధంగా నిరుద్యోగ సమస్యను రూపుమాపాలంటే, ఉద్యోగ కల్పన చేయాలంటే పారిశ్రామికీకరణ, ఇండస్ట్రియలైజేషన్ జరగాలి, పరిశ్రమలు రావాలని కోరుకున్నాం. మరి ఈరోజు పివి నరసింహారావు హాయం లోపల ఏదైతే ఈ యొక్క ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చి ఎన్నో పరిశ్రమలను మన దేశంలోకి తీసుకొచ్చినాం. అదేవిధంగా పరిశ్రమలుంటే మన నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వస్తాయన్న ఏకైక లక్ష్యంతో పరిశ్రమలు నెలకొల్పుతా ఉన్నాం. వీళ్ళు పరిశ్రమలు ఎందుకని ధర్నా చేస్తూ ఉన్నారు. లగచర్లలో అది ఇండస్ట్రియల్ కారిడార్ అన్నారు, మరి దాన్ని అడ్డుకోవాలి. వీళ్ళకు వస్తే ఉద్యోగాలు కల్పిస్తే మా ప్రభుత్వం మా ప్రభుత్వం ఎప్పటికీ రాదు, మా పార్టీ అధికారంలోకి రాదన్న దురాలోచనతోని టీఆర్ఎస్ సాగిస్తున్నటువంటి దమనకాండ.
అంటే
ఇక లగచర్ల పరిస్థితి పోతే లగచర్లలో ఎవరు ఇన్వాల్వ్ అయినరు, ఎవరి పేరు, ఎన్ని కోట్ల లావాదేవీలు జరిగినాయో మనం అందరం విన్నాము. నిన్నటి రోజు వీళ్ళే వాళ్ళను ఉసిగొల్పినారు ఇథనాల్ ఫ్యాక్టరీ గురించి. ఇథనాల్ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చింది వాళ్ళు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఆ ప్రభుత్వంలో ఉన్న పెద్దలదే ఆ ఫ్యాక్టరీ. ప్రజలు వచ్చినారు, నిరసన తెలిపినారు, సముదాయించే ప్రయత్నం చేసినాం. వాళ్ళు వద్దన్నప్పుడు పర్మిషన్ విత్డ్రా చేసినాం.
ఓకే, ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే telangana లో గురుకులాల్లో ఫుడ్ పాయిజన్, విద్యార్థులు చనిపోతున్నారు, అస్వస్థతకు గురవుతున్నారు. ఏంటండి, ఎవరి నిర్లక్ష్యమా, మీ వైఫల్యమా, ప్రభుత్వ వైఫల్యమా, ఏంటి పరిస్థితి?
స్థానికంగా ఉండే సమస్యలు ఏమైతే ఉన్నాయో ఎవరి వైఫల్యం లేదు అక్కడ. నీరులో కలుషితమైందా, ఫుడ్లో కలుషితమైందా చూసుకొని ఆ కారణాలను వెతుక్కొని రెక్టిఫై చేయాలి. మన ఇంట్లో కూడా ఫుడ్ పాయిజన్ అవుతుంది, ఏదైనా విందులో కూడా ఫుడ్ పాయిజన్ అవుతుంది. కాబట్టి ఇంతమంది ఉన్న విద్యార్థులు ఒక్కొక్క స్కూల్లో 700 మంది ఉంటారు. కాబట్టి ఎక్కడైనా ఒక పరిస్థితిలో జరిగి ఉండొచ్చు, దాని మీద తీసుకొని చర్యలు తీసుకుంటారు.
అంటే RS Praveen కుమార్ ఉన్నట్టు మీరు అంటే మీ పార్టీ ఆరోపిస్తుంది, నిజమే అంటారా? RS Praveen కుమార్ KTR హస్తం ఉందని మీ పార్టీ ఆరోపిస్తుంది, నిజమే అంటారా? ఇందులో
ఉండొచ్చు. మరి ఆయన 8 సంవత్సరాలు గురుకుల పాఠశాలలకు సెక్రటరీగా ఉన్నారు కదా, మరి ఆయన ఏం చేసినాడు? అద్దె భవనాల్లో పెట్టినాడు, ఇబ్బడి ముబ్బడిగా పెట్టినాడు. ఎవరికి ప్రయోజనం అవుతుంది? నాణ్యమైన విద్య లేదు, అందులో టీచర్ల కొరత, ఫుడ్ చక్కగా పెట్టి డైనింగ్ హాల్ లేదు, వంట సామాగ్రి వంట గదులు లేవు. మరి ఇవన్నీ కిచెన్ షెడ్ లేకుండా పెట్టినాడు. ఎవరి పాపం ఇది? RS Praveen కుమార్ది కాదా? ఇంకా ఈరోజు సిగ్గు లేకుండా మొహం చెల్లకుండా నేను గురుకులాల బాట పడతా అంటున్నాడు. ఎవరి కోసం? ఎవరిని ఉద్ధరించినావు? ఏ పాఠశాల పెట్టా అందులో కమిషన్ తీసుకొని అద్దె భవనాలకు ఇచ్చినావు. అద్దె భవనాలు కాకుండా నువ్వు ఉన్న 8 ఏళ్ల పీరియడ్లో సొంత భవనాలు కట్టుంటే బాగుండేది కదా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరు మీద ఎట్లాగో లక్షల కోట్లు దోచుకున్నారు. మరి ఈరోజు దిక్కులేని దివా చేస్తూ ఉన్నారు వాళ్ళు.
రేపు telangana దీక్షా దివాస్ ఏం చెప్తారు?
telangana దీక్ష
దీక్షా దివాస్ ఏం చెప్తారు సార్?
ఆయన మరి 10 ఏళ్ల కాలంలో అధికారంలో ఉన్నప్పుడు telangana దీక్ష దివస్ గుర్తురాలే. మరి ఈరోజు అరే అది అధికారం పోగానే telangana రావాలని దీక్షా దివస్, అధికారం పోగానే అధికారం రావాలని దీక్షా దివస్.
ఓకే, మీరు ఏ హామీ నెరవేర్చారని సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు? 1 year celebrations.
Yes, మేము సంతోషంగా ప్రజల ఆకాంక్షల మేరకు ప్రభుత్వాన్ని నడిపినాం. ప్రభుత్వం కోరుకున్న విధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినాం, రైతులకు రుణమాఫీ చేసినాం, అసైన్ ల్యాండ్స్ని ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చినాం. అన్ని విధాల అన్ని వర్గాల ప్రజలను మేము తీర్చిదిద్దినాం. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినాం, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చినాం, అదేవిధంగా 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. ఇవన్నీ జరుపుకోవడానికి, సంబరాలు జరుపుకోవడానికి నిదర్శనాలు కాబట్టి మేము జరుపుకుంటా ఉన్నాం.
Thank you.